తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్కారం, సుమన్ టీవీకి స్వాగతం. జూన్ మాసంలో ద్వాదశ రాశుల వారికి ఏ రకంగా ఉండిపోతుంది, ఎటువంటి దైవారాధన చేసుకొని ఎటువంటి పరిహారాలని పాటిస్తే వాళ్ళకి శుభయోగంగా ఉండిపోతుంది, ఈ విషయాన్ని తెలియజేసేందుకు మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య శాస్త్ర పండితులు బ్రహ్మశ్రీ నందిభట్ల శ్రీహరి శర్మ గారు. గురుగారు నమస్కారం.
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సదాశివసమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః.
గురుగారు, karkataka rasi వారికి ఈ జూన్ మాసం అంతా ఎలా ఉండిపోతుంది, ఎలాంటి పరిహారాలను వాళ్ళు పాటించుకుంటే వారికి బాగుంటుంది?
జూన్ నెలలో karkataka rasi వారికి ఉన్నటువంటి గ్రహ సంచారం యొక్క స్థితిగతిని పరిశీలించినట్లయితే మేషంలోకి కుజుడు, అలాగే రవి, గురు, శుక్ర, చంద్ర, బుధులు వృషభంలో, అలాగే తృతీయంలో కేతువు అనగా కన్యలో, అలాగే అష్టమంలో శని సంచారం. వెరసి karkataka rasi వారికి చూసుకున్నట్లయితే ప్రధానంగా ప్రథమార్థం అనగా జూన్ 1వ తారీఖు నుంచి 14వ తారీఖు వరకు అద్భుతమైనటువంటి యోగకాలంగా చెప్పవచ్చు. అంటే అనుకున్న అన్ని రంగాలలో చేసేటువంటి ప్రతి ప్రయత్నంలో మీకు అన్నీ కూడా సానుకూలమవుతాయి, శుభ ఫలితాలు అధికంగా మీరు పొందుతారని చెప్పవచ్చు. ముఖ్యంగా ఈ జూన్ 6, 8 తారీఖుల్లో అనూహ్యమైనటువంటి ఫలితాలు మీరు పొందుతారని చెప్పవచ్చు. ఇక గమనించుకున్నట్లయితే మీకు ఈ యొక్క karkataka rasi వారికి ఈ నెల మొత్తము కూడా అధికమైనటువంటి ఉత్సాహంతో పనులు పూర్తి చేస్తారు. కానీ దీంతో పాటుగా మీరు ఈ అధిక ఉత్సాహము, ఏ పనైనా సాధించగలనేటువంటి నమ్మకం మీకు ఎక్కువగా ఉండడం, అతి ఆత్మవిశ్వాసంతో మీరు ముందడుగు వేసినట్లయితే karkataka rasi వారు బోల్తా పడతారని చెప్పవచ్చు. ఎందుకనంటే మీ అతి ఆత్మవిశ్వాసంతో మీరు ఎదుటి వాళ్ళని లెక్కలేనితనంగా మీరు మాట్లాడే సందర్భాలు అధికంగా ఉంటాయి. మీరు ఓవర్ కాన్ఫిడెన్స్ అనేటువంటిది ఉండడం వల్ల మీ మాటకి జోరు పెరుగుతుంది, అనగా ఎక్కువగా మీ మాట అధికంగా వస్తుంది. తద్వారా ఎదుటి వాళ్ళు చిన్నబుచ్చుకుంటారు. అయితే karkataka rasi వారికి చూసుకున్నట్లయితే ముఖ్యంగా నూతన వ్యక్తుల పరిచయాలు ప్రధానంగా మీరు గమనించాలి. ఈ నూతన వ్యక్తుల పరిచయాలు ఎవరైనప్పటికీ, స్త్రీ పురుష భేదం లేకుండా ఎవరైనప్పటికీ వాళ్ళ వల్ల కొన్ని సమస్యలు వచ్చేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని చెప్పవచ్చు. ముఖ్యంగా ప్రధానంగా చూసుకున్నట్లయితే ఈ యొక్క karkataka rasi వారికి ఈ సంబంధించినటువంటి 22వ తారీఖు, 23వ తారీఖు, 26వ తారీఖు, 27వ తారీఖు, 8వ తారీఖు, 9వ తారీఖు ఈ 6 రోజులలో కాస్త జాగ్రత్తలు పాటించండి. మానసికమైనటువంటి ఆందోళన అధికంగా ఉంటుంది. ముఖ్యంగా మీరు చూసుకున్నట్లయితే 8, 9 తారీఖులలో మీరు ఏ ఆలోచన చేస్తున్నా చేసేటువంటి పనికి పొంతన లేకపోవడం, తద్వారా ఇబ్బందికర పరిస్థితులు అనేటువంటివి ఉంటాయి. ముఖ్యంగా వృధా ప్రయాణాలు చేయాల్సినటువంటి పరిస్థితి అధికంగా ఉంటుందని చెప్పవచ్చు. ఇక గమనించుకున్నట్లయితే 26వ తారీఖు, 27వ తారీఖుల్లో ఎక్కువ సమస్యలు అధికంగా ఉంటాయి. మీకు అందాల్సినటువంటి డబ్బు సకాలంలో అందలేకపోవడం వల్ల కుటుంబ సమస్యలు అధికంగా ఎక్కువగా ఉంటాయి. దీనికి తోడు 14వ తారీఖు నుంచి రవి మిథున రాశి సంచారం చేయడము, ఈ 26, 27 తారీఖుల్లో అధికంగా కష్టములు రావడం అనేటువంటిది గోచరం అవుతుంది. కాబట్టి జాగ్రత్తలు పాటించండి. ఇక ఈ 22వ తారీఖు, 23వ తారీఖులో చూసుకున్నట్లయితే ప్రధానంగా ఈ సంబంధించినటువంటి పనులలో ఆటంకాలు, అనగా 2 అడుగులు ముందుకు వేస్తే 4 అడుగులు వెనక్కి వేసినట్టుగా ఉంటుంది. కాబట్టి 22, 23 తారీఖుల్లో ప్రధానమైనటువంటి నిర్ణయాలు తీసుకోకండి. 26, 27 తారీఖుల్లో ప్రధానంగా కుటుంబ సమస్యలు కానీ ధన సమస్యలు కానీ అధికంగా ఉంటాయి. కాబట్టి మీరు అహాన్ని తగ్గించుకొని ఉండి మీరు ప్రయత్నం చేయండి. 8, 9 తారీఖుల్లో వృధా ప్రయాణాలు, వృధా ఖర్చులు అధికంగా ఉంటాయి. కాబట్టి ఈ డేట్స్ని మీరు దృష్టిలో పెట్టుకుని చేయండి. ఇక కర్కాటక రాశి వారికి అష్టమ శని సంచార ప్రభావం, ఈ కారణం చేత చికాకులు ఎలాగో తప్పవు. కానీ 26, 27 తారీఖుల్లో అధికంగా చికాకులు ఉంటాయని గమనించవచ్చు. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క కర్కాటక రాశిలో జన్మించినటువంటి వారికి అష్టమ శని దోష ప్రభావం నుంచి బయటపడడం కోసం జూన్ 6వ తారీఖు రోజున శని జయంతి సందర్భంగా మా పీఠం ఆధ్వర్యంలో కేవలం 1200 రూపాయలకే శనీశ్వర హోమం, అఘోర పాశుపతి మంత్ర హోమంతో పాటు విద్యార్థుల కోసం మరియు ఉద్యోగార్థుల కోసం, వివాహానికి సంబంధించినటువంటి ప్రయత్నాలు ఉన్నటువంటి వారి కోసం హోమాలు జరపబడుతున్నాయి. కార్యక్రమ తదనంతరం కాంటాక్ట్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. ఇక గమనించుకున్నట్లయితే రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నటువంటి వారికి అనూహ్యమైనటువంటి ఫలితాలు పొందుతారు. అనగా అధిక రాబడి పొందేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇక ముఖ్యంగా విద్యార్థులు అన్నింటా విజయాన్ని పొందుతారు. అంది వచ్చినటువంటి అవకాశాలను సకాలంలో పొందుపరుచుకుంటారు. ముఖ్యంగా విదేశీ ప్రయాణానికి సంబంధించినటువంటి ప్రయత్నాలు కొలికి వస్తాయి. అయితే ప్రధానంగా గమనించుకున్నట్లయితే ఈ యొక్క కర్కాటక రాశి వారికి ప్రధానంగా ఈ సంబంధించినటువంటి కుజగ్రహ ప్రభావము చేత మీరు ఉద్యోగస్తులతో అనగా అధికారులతో మీరు సంయమనం పాటించండి. ఎప్పుడు ఏ సమయం అనంటే 15వ తారీఖు నుంచి 30వ తారీఖు వరకు తోటి ఉద్యోగస్తులతో కావచ్చు, లేకపోతే అధికారులతో కావచ్చు, మాట మాట పెరిగే అవకాశం, వాగ్వివాదాలు చోటు చేసుకుంటాయి. ఉద్యోగం మారాలి అనేటువంటి ఆలోచన తపన మిమ్మల్ని ఎక్కువగా పీడిస్తుంది. తద్వారా మార్పు చేయాలని కోరుకుంటారు. కానీ ఉద్యోగాన్ని మారకండి. మీరు ఉన్న దాంట్లోనే మీ యొక్క అహాన్ని తగ్గించుకొని లౌకికంగా మీరు గనక ముందుకు వెళ్ళినట్లయితే తప్పకుండా లౌక్యంతో మీరు నడుచుకోవాలి. ఈ యొక్క కర్కాటక రాశి వారు జూన్ నెలలో 15వ తారీఖు నుంచి 30వ తారీఖు వరకు లౌక్యాన్ని ప్రదర్శించండి. ఎక్కడ తగ్గాలి, ఎక్కడ పెరగాలనేటువంటి ఆలోచనతో మీరు ముందడుగు వేసినట్లయితే ఉద్యోగస్తులకి చక్కటి ఫలితాలు పొందుతారు.
ఇక వ్యాపారస్తులకి అన్ని రంగాల్లో శుభ ఫలితాలుగా ఉంటాయని చెప్పవచ్చు. ఏది ఏమైనప్పటికీ కూడా ఈ కర్కాటక రాశి వారు మానసికమైనటువంటి ప్రశాంతతను కోల్పోయేది 8, 9 తారీఖులో కాబట్టి జాగ్రత్తలు పాటించండి అని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు.
గురుగారు, మరి కర్కాటక రాశి వారు ఏ దైవారాధన చేసుకోవాలి, ఎటువంటి దానాలు చేసుకుంటే వారికి శుభయోగంగా ఉంటుంది?
కర్కాటక రాశి వారికి ఇంతకుముందు చెప్పుకున్నట్లుగా 15వ తారీఖు నుంచి 30వ తారీఖు సరైనటువంటి సమయం కాదు. అలాగే ఈ 15వ తారీఖు నుంచి 30 తారీఖుల్లో 26, 27, 22, 23 ఈ 4 రోజులు కూడా ప్రధానంగా కీలకం కాబట్టి మీరు సమస్య నుంచి బయటపడడం కోసం ప్రతిరోజు చంద్రశేఖర అష్టకాన్ని పారాయణం చేయడం, అలాగే ప్రతి సోమవారం రోజున ఆవు పాలతో ఈశ్వరుడికి అభిషేకం జరిపించడం చేసినట్లయితే ఆ వారంలో వచ్చేటువంటి సమస్యలన్నీ కూడాను చాలా మటుకు తగ్గుముఖం పడతాయి. మీకు ఇంకా మానసికమైనటువంటి ప్రశాంతత మీకు కలగాలి, అనుకున్నటువంటి పనులలో చిక్కులు రాకుండా ఉండాలి అని అంటే మీ సోదరీమణులు లేదా సోదరీమణి సమానులైనటువంటి వాళ్ళకి మీరు ఊహించని విధంగా గిఫ్ట్లను వారికి ఇచ్చి సంతోషపరచండి, లేదా వాళ్ళు ఇష్టపడే పని చేసి వాళ్ళని సంతోషపెట్టండి. చాలా మటుకు మీకు సమస్యలు తగ్గుతాయని చెప్పవచ్చు.
గురుగారు, కర్కాటక రాశి వారికి జూన్ మాసం అంతా ఎలా ఉండబోతుంది, ఎలాంటి దాన ధర్మాలు చేసుకోవాలి, ఎలాంటి పరిహారాలను పాటించుకుంటే బాగుంటుందనే విషయాన్ని తెలియజేసినందుకు ధన్యవాదాలు.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.